Hi everyone, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి తెలివి తక్కువ ధనవంతుడు అనే స్టోరీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుంచి మొదలవుతుంది. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేనీలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండునని చెప్పెను. అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చియైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆమెన్. Praise the Lord. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కనుక మనం ఈ లోకంలో ధనము గూర్చి అయినను, ఆహారము గూర్చి అయినను, వస్త్రము గూర్చి అయినను చింతింపక యేసుక్రీస్తు ప్రభువులో మన ప్రాణమును మన దేహమును రక్షించుకుందాము. ఆమెన్.